సముద్రం ఏం చేస్తుందంటే తన దగ్గర ఉన్న నీటి సంపదని అది ఉపయోగించుకోకుండా ఆ నీటిని లోకానికి లోకులకి ఉపయోగపడే రీతిలో పంచుతుంది. అలా పంచుతూ ఉంటే దాని నీరు తగ్గదు, పంచింది మరలా దాన్నే చేరుతుంది. ఇది సృష్టిలో ఉన్నటువంటి ఒక గొప్ప ధర్మం. సముద్రం నుంచి మానవులు నేర్చుకోవాల్సిన గొప్ప సందేశం ఇదే. ఎందుచేతనంటే మానవులు అజ్ఞానంలో ఉండడం వల్ల స్వార్థంతో తన దగ్గర ఉన్న వనరులు తనకు తన వారికి ఉపయోగించుకుంటాడు తప్ప ఇతరులకు ఉపయోగిస్తే తరిగిపోతుందని భయపడతాడు, ఇవ్వలేడు. కానీ సముద్రం నుంచి దీన్ని మనం నేర్చుకుంటే లోకానికి లోకులకి ఉపకరించడానికి ఖర్చు పెట్టడం వల్ల తన వనరులు తగ్గవు, పైగా అలా పంచుతూ ఉంటే పెరుగుతూనే ఉంటాయి. ఈ పంచడం అన్నది ఒక జ్ఞానికే సాధ్యమవుతుంది. ఎందుచేతంటే అంతా ఒకటే, అంతా నేనే అని తెలుసుకున్నవాడు కాబట్టి. అలాంటి జ్ఞాని ఎంత పంచినా ఇహంలోనూ నష్టపోడు, పరంలోనూ నష్టపోడు. వాడు ఎప్పుడూ లాభం పొందుతూనే ఉంటాడు. దీనికి ఉదాహరణ మన పత్రిగారే. ఆయన ఏమి కోటీశ్వరుడు కాదు, ఒక ఉద్యోగం మీద బ్రతికే సంసారం అయింది. ఆయన ఉద్యోగిగా జీవిస్తున్నంత కాలం ఉద్యోగిగానే ఉండిపోయాడు. కానీ ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి తాను తెలుసుకున్న ధ్యానాన్ని, తాను పొందినటువంటి జ్ఞానాన్ని, అహింసా మార్గాన్ని లోక కళ్యాణం కోసం పంచడం మొదలెట్టాడో ఆయన ఏది తలపెట్టినా విజయవంతం అయ్యాయి. అంతకుముందు ఆయన జీవితానికి లోక కళ్యాణం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఉన్న జీవితానికి సంబంధమే లేదు. ఇది మనం గమనించగలిగితే పంచడంలో ఉన్న గొప్పతనం మనకు అర్థమవుతుంది. దీన్నే పెద్దలు సముద్రాన్ని ఉపమానంగా తీసుకుని బోధించడం జరిగింది. నిజంగా చూడండి, ఆయన తలపెట్టినటువంటి ప్రాజెక్టులు చిన్నవా? కోట్లున్న కోటీశ్వర్లు కూడా చేయలేని పనులు చేశాడు ఆయన. వాళ్ళు కోట్లు సంపాదించగలుగుతున్నారు కానీ అలాంటి పనులు చేయలేకపోయారు. ఇక్కడ ప్రకృతి ధర్మం మనకేం నేర్పుతుందంటే కోట్లు సంపాదించడం గొప్ప కాదు, తనకున్న దాంట్లో కొంత లోక కళ్యాణానికి, అందులోనూ ముఖ్యంగా ధ్యానానికి. ధ్యానానికి అనగానే ఈ పదం కూడా రాసుకోవాలి, సరైన ధ్యానానికి. సరికాని ధ్యానాలకు ఖర్చు పెట్టింది వృధాయే. ఈ రహస్యం తెలీదు. ధ్యానం వంకపెట్టి వసూలు చేస్తే చేయొచ్చు, కానీ అది సరైన ధ్యానం అవుతే ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు చేయొచ్చు. సరికాని ధ్యానం అవుతే వాడికి ప్రయోజనం ఉండదు, ఇచ్చిన వాళ్ళకి ప్రయోజనం ఉండదు.